హలో ఎవ్రీవన్, ఏపీకి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అయితే రాబోతుంది. సో ఒక్కసారి దీని గురించి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఎందుకంటే chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికే ఎన్నెన్నో వచ్చాయి. సో దీని గురించి కూడా ఒకసారి క్లుప్తంగా వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
అండి.
ఎస్ సార్, ఈ యూనివర్సిటీ తోటి ఎలా ఉండబోతుంది నెక్స్ట్?
వాస్తవానికి ఏ సిటీ కానీ, ఏ రాష్ట్రం కానీ, జిల్లా ఏది కూడా అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ ఇనీషియల్ లెవెల్లో అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణం విద్యాలయాలే.
ఎస్ సార్, అవును.
ఎందుకంటే నేను ఇంజనీరింగ్ చదువుకునే టైంకి, అంటే గ్రాడ్యుయేషన్ టైంకి, నేను అఫ్కోర్స్ ఇంజనీరింగ్ చేయలేకపోయినా ఆ టైంకి ఇంజనీరింగ్ కాలేజ్ చాలా తక్కువగా ఉండేవి. మంచి ర్యాంక్ వచ్చే వాళ్ళకే ఉండి సీట్ వచ్చేది, లేకపోతే లేదు. నాలాంటి వాడికి రావాలంటే ఒక రెండు వేలు లోపు వస్తేనే, టూ థౌజండ్ ర్యాంక్ లోపు వస్తేనే సీట్, లేకపోతే లేదు. సో అటువంటి పరిస్థితుల్లో chandrababu నాయుడు గారు అప్పుడు గవర్నమెంట్ ఒకేసారి ఇంజనీరింగ్ కాలేజీ పెంచాడు. ఆయన పెంచినప్పుడు కూడా చాలామంది ఎందుకు ఇన్ని ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చేసారు అది. ఇంకా స్టార్టింగ్లో ఎలా ఉంటుంది, ఒకటో బిల్డింగు, రెండో బిల్డింగు, అద్దె బిల్డింగ్లు, తర్వాత మెల్లమెల్లగా సొంత బిల్డింగ్లు కట్టుకొని ఎస్టాబ్లిష్ అయ్యాయి. అలాంటి సందర్భాల్లో ఎవరెవరికి ఏ ఏ ఊర్లకైతే ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్స్ అయ్యాయో అవన్నీ ఇప్పుడు మున్సిపాలిటీలు అయిపోయాయి. చిన్న చిన్న కుగ్రామాలు కూడా పెద్ద పెద్ద మున్సిపాలిటీలు అయిపోయాయి.
ఓకే.
ఇప్పుడు ఒకటి అంటే ఊరు డెవలప్ అవ్వడం అక్కడ స్టార్ట్ అయింది. ఎందుకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చిందంటే ఒక్కొక్క బ్రాంచ్కి కనీసం ముప్పై మంది, నలభై మంది, ఒక లేకపోతే అరవై మంది, కొన్ని కొన్ని బ్రాంచెస్ బట్టి పెట్టినప్పుడు అక్కడ ఒక్కొక్క ఒక మళ్ళీ నాలుగేళ్ళు అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక రెండు వందల మంది విద్యార్థులు, అంటే వెయ్యి మంది విద్యార్థులు సుమారుగా. సో ఆ వెయ్యి మంది విద్యార్థులకి అవకాశాలు, సదుపాయాలు, వాళ్ళ చుట్టూ ఉండడానికి కొంతమంది హాస్టల్లో ఉంటారు, కొంతమంది రూముల్లో ఉంటారు. ఆ రూమ్ కన్స్ట్రక్షన్కి మళ్ళీ ఇల్లు, అక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి అద్దెలు వస్తాయి. ఈ వీళ్ళ స్టాఫు, వాళ్ళ హౌస్ కీపింగ్ స్టాఫు, తోటమాలు, అందరూ వంటబాడు, వీళ్ళందరూ కూడా ఎస్టాబ్లిష్, వీళ్ళు మళ్ళీ ఉండడానికి హౌసెస్. సో ఊరు డెవలప్ అవుతుంది కదా. అలాగే అవి అప్పుడు కూడా ఇంజనీరింగ్ ఆయన ఇమీడియట్గా ఎందుకు అన్ని కాలేజీలు పెంచారంటే chandrababu నాయుడు గారు అప్పట్లో వీసా ప్రాసెస్కి, అంటే నేను చదువు నాకు తెలిసిన నాలెడ్జ్ వరకు చెప్తున్నాను, తప్పు ఒప్పు నాకు తెలియదు కానీ ten plus two plus four ఉంటే వాళ్ళకి విదేశాలకు వెళ్ళడానికి, చదువుకోవడానికి అవకాశం ఈజీగా ఉంటుంది. ఎక్కడి నుంచి వాళ్ళు విదేశాలకి డెప్యుటేషన్ మీద అక్కడ ప్రాజెక్ట్ కోసం వెళ్ళి పనిచేయాలన్నా వాళ్ళకి వీసా ఇవ్వాలంటే అమెరికా లాంటి పెద్ద దేశాల నామ్స్ ప్రకారం ten plus two plus four, ten nothing but tenth class, plus two అంటే ఇంటర్మీడియట్, ప్లస్ ఫోర్ అంటే గ్రాడ్యుయేషన్ ఫోర్ ఇయర్స్ ఉండాలి.
ఎస్.
మనకి గ్రాడ్యుయేషన్ సిస్టమ్ ఏంటి, ten plus two plus three ఉండేది ఇంజనీరింగ్ కంపేర్ చేయకపోతే.
Okay.
Degree any degree three years, but engineering four years. Medical ఎలాగో five and five five and half years ఉంటుంది హౌస్ సర్జన్ అని కలిపి.
సో అది వేరు, ఆ మెడికల్ చేసిన ఆ లెక్క వేరు. బట్ ఇంజనీరింగ్ చేసే వాళ్ళకే ఈ సాఫ్ట్వేర్లో కానీ టెక్నాలజీ పరంగా కానీ విదేశాలకు ఇవ్వడం, అందుకు ఇమీడియట్గా ఎంతమంది ఉద్యోగులు విద్యార్థులు డెవలప్ అవ్వాలంటే ఇంజనీరింగ్ కాలేజీలు పెంచాడు ఆయన.
ఓకే.
సో ఇప్పుడు కూడా మరలా అమరావతికి సంబంధించి ఆయన యూనివర్సిటీస్ని, పెద్ద పెద్ద యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేసే ప్లాన్ చేస్తున్నాడు. ఒక్క యూనివర్సిటీ పెడితే అది కార్పొరేషన్ అయిపోతుంది, ఆ టౌన్, ఆ విలేజ్ కూడా కార్పొరేషన్ అయిపోతుంది ఒక యూనివర్సిటీ కానీ వస్తే. అలాంటిది ఎన్ని యూనివర్సిటీలు మీరు వాళ్ళు చెప్పారు, ఏంటది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ.
Yes.
ఎంత Name ఉంది దానికి?
Stanford.
Oxford, Stanford, Cambridge, University of Tokyo, Deakin, అంటే వరల్డ్ ఫేమస్ యూనివర్సిటీలు ఇవన్నీ కూడా.
Yes.
ఇవన్నీ కూడా అమరావతికి రాబోతున్నాయని ఒక వార్త. సరే, chandrababu నాయుడు గారు అంటేనే ఒక ఏదో ఉంటుంది చేస్తాడు, అది కింద మీద పడతాడు, ఆయన ఏం చేస్తాడో తెలియదు. ఎప్పుడు సభలు, సమావేశాలు, కాన్ఫరెన్స్ కాళ్ళు, వాడితో మాట్లాడు, వీటితో మాట్లాడు, రోజుకి ఈ రోజుకి కూడా పదహారు గంటలు కనీసం కష్టపడతాడు.
Yes.
పదహారు గంటలు at the time of seventy four years man, young man అనాలా ఓల్డ్ మ్యాన్ అనాలా ఆయన్ని? అంటే ఎందుకు ఆ తాపత్రయం? chandrababu నాయుడు గారి హయాంలో వచ్చింది. ఇప్పుడు హైటెక్ సిటీ సైబర్ chandrababu నాయుడు హయాంలో నిర్మించారు. chandrababu నాయుడు హయాంలో ఇన్ని కాలేజీలు పెరిగాయి, chandrababu నాయుడు హయాంలో ఇది డెవలప్ అయ్యింది అని ఎందుకు అనుకుంటున్నారు? అది అదే కదా, మనిషి కొన్నాళ్ళకి మనిషి లేకపోయినా ఆ పేరు నిలబడిపోతుంది కదా, లీవ్స్ ఆన్. అదే మనిషికి చిరస్థాయిగా మిగిలిపోయేది ఆ కీర్తే.
Yes.
So ఆ తాపత్రయం అనేది ప్రతి ఒక్కడికి ఉంటే ఈ కరప్షన్ ఇవన్నీ ఎందుకు ఉంటాయి చెప్పండి. సో అందుకు ఆయన యూనివర్సిటీస్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం చేస్తే దాని ద్వారా దానికి రిలేటెడ్గా ఉండే కోర్సెస్, దానికి రిలేటెడ్గా ఉండే ఎస్టాబ్లిష్ అయ్యే కంపెనీలు. ఇప్పుడు రేపు పొద్దున ఏఐకి సంబంధించిన కంపెనీ వస్తుంది, యూట్యూబ్ సంబంధించిన ఇన్స్టిట్యూట్ వస్తుంది, తర్వాత సెమీ కండక్టర్ తయారు చేసే కంపెనీ ఒకటి వస్తుంది, సిలికాన్కి సంబంధించిన కంపెనీ వస్తుంది.
Yes.
ఎన్ని వస్తున్నాయి? సరే, ఇవన్నీ బూటకం టొప్పాస్ అనుకుందాం కాసేపు. ఒక యాభై కంపెనీలు చెప్పారుగా, అందులో ఐదు రావా? ఈ ఐదేళ్ళలో ఐదు రావా?
Yes.
ఒక్కొక్కటి కనీసం పదివేల ఉద్యోగస్తుల కెపాసిటీ ఉండే కంపెనీలు అవి తక్కువలో. ప్రత్యక్షంగా పరోక్షంగా మరొక ఐదు వేల మంది బతుకుతారు దాని మీద. ఓకే, అది సరే.
Yes.
యూనివర్సిటీ యూనివర్సిటీ అంటే ఎంతమంది, ఎన్ని ఉంటాయి, ఎన్ని కోర్సెస్ ఉంటాయి అందులో? గ్రాడ్యుయేషను, పీజీ, స్పెషల్ కోర్సెస్, డిప్లొమాకు సంబంధించిన ప్రొపోర్షనేట్ కోర్సెస్, ఇంజనీరింగ్ రిలేటెడ్ ఇన్ని ఉంటాయా?
ఎడ్యుకేషన్ సిస్టమ్కి కూడా ఇది చాలా యూస్ అవుతుందని చెప్పాలి సార్ ఏపీలో.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు స్టాండర్డ్స్ కూడా పెరుగుతాయి కదా యూనివర్సిటీ. అందులో ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ పెడితే జనరల్గా మన సెంట్రల్ యూనివర్సిటీకే వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు. వివిధ రాష్ట్రాలు వచ్చినప్పుడు రకరకాల కల్చర్స్, రకరకాల లాంగ్వేజ్, రకరకాల దాని టెక్నాలజీస్ డెవలప్ అవుతుంటాయి.
ఎస్.
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ డెవలప్ అవుతాయి. ఒకప్పుడు మరి మద్రాసే కదా.
అవును.
మొన్న కూడా అత్యధిక సామర్థ్యము, అత్యధిక విలువలు గల సైంటిస్టులు రిలీజ్ అవుతున్న ఇన్స్టిట్యూట్ ఏదంటే మద్రాసు ఐఐటి అనంట, అదే చెన్నై ఐఐటి ఫస్ట్ ప్లేస్లో ఉంది అది.
ఓకే.
ప్రతి సంవత్సరం ఆ ఇన్స్టిట్యూట్ నుంచి ఒక్కటైన ఇన్వెన్షన్ జరుగుతూనే ఉంటుందట. అంత ఖర్చు పెడతారు, విద్యార్థులు కూడా అంత ఇదిగా ఉంటారు. మళ్ళీ అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు? దేశ విదేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వాళ్ళు కూడా అక్కడ ఉంటారు.
ఎస్.
మరి అది ప్రభుత్వ సంస్థ కదా, ఏ ప్రభుత్వ గవర్నమెంట్ ఏముండవు రా, ప్రైవేట్ గవర్నమెంట్ ఎందుకు అంత ఎస్టాబ్లిష్ అవుతుంది? అలాంటి కల్చర్ డెవలప్ అవుతుంది. Central university, I I T standard institutes, అలాగే బిజినెస్ పరంగా మేనేజ్మెంట్ పరమైన కాలేజెస్, స్కూల్స్ వస్తాయి.
Yes.
ఎట్లా ఉంటుంది? సో ఆ స్టాండర్డ్స్ సామాన్యుడికి కూడా రీచ్ అయిపోతాయి అవి. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి చదువుకోవాలి, వీసాకి ఎంత ఖర్చు పెట్టామో, మనం ఆస్ట్రేలియా చదవాలి, కెనడాలో తక్కువ ఫీజులు అంట, మొన్న ఉక్రెయిన్ దాడులు జరిగే కానీ ఉక్రెయిన్ అయితే బాగుండేదేమో, తక్కువలో అయిపోతుంది అలా అనుకునే కన్నా ఎక్కడికో తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళి చదువు, ఇక్కడే చదువుకోవా, ఆ Standards set అయిపోతున్నాయి కదా.
Yes.
సో దానికి అంకురార్పణలో భాగంగానే chandrababu నాయుడు గారు చేసే ప్రయత్నంలో ఇది కూడా ఒకటి. సో యూనివర్సిటీస్ తద్వారా కంపెనీస్, ఈ రెండు ప్రపోర్షనేట్గా ప్యారలల్గా సారీ ప్యారలల్గా డెవలప్ అవుతున్నప్పుడు విద్యతో కూడిన విజ్ఞత, విద్యతో కూడిన అభివృద్ధి జరుగుతుంది.
ఎస్.
అదే కదా అల్టిమేట్ కావాల్సింది. ప్రతి ఒక్కడూ దాని విద్యతో బాగా విజ్ఞత పెంచుకుంటే కొంత ఈ అరాచకాలు అన్యాలు కూడా తగ్గుతాయి.
Yes sir.
ఈ సోకాళ్ళు కొంతమంది పాకిస్తాన్లో జరిగే తీవ్రవాదానికి వాళ్ళకి పూర్తి స్థాయిలో విద్య లేకే అవే అక్కడ ఉంటే వాళ్ళు ఎంతసేపు అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఎందుకు ఆ దేశం గుప్పిడి గోధుమ పిండి కోసం ఎందుకు అంత తన్నుకోవడాలు, ఆ మర్డర్లు ఎందుకు జరుగుతాయి చెప్పండి పాకిస్తాన్లో?
Yes.
దానితోటి ముస్లిం కంట్రీస్ అయిన అరబ్ కంట్రీస్ ఎలా ఉన్నాయి, అదెందుకు అలా ఉండిపోయింది? సో విద్యకి పెద్దపీట వేయాలి, రెండోది వైద్యానికి పెద్దపీట వేయాలి కంపల్సరీ, ఖచ్చితంగా.
అవును. ఎస్.
మరి transaction to turn over food పెరగాలంటే కన్స్ట్రక్షన్ కూడా పెద్దపీట వేయాలి.
ఎస్.
సో ఇంకా వీటి చెప్పుకున్న సెంట్రల్ యూనివర్సిటీలు, ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో ఏ రెండు వచ్చినా అమరావతికి గడిచిన రెండేళ్లలో ఎస్టాబ్లిష్ అయిపోయినా చాలు. వీళ్ళు అంటే ఇవన్నీ ప్రతిపక్షాలు విమర్శించడానికి సిద్ధంగా ఉంటారు, అది చెప్పారు ఇది చెప్పారని. నిన్న అనిత గారు కూడా ఒక వీడియో ప్లే చేసి మరీ చెప్పారు, మేము పీ ఫోర్ విధానంగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్, ఒక్కొక్క యూనివర్సిటీ కూడా నిర్మించడానికి సిద్ధపడ్డాము, దానికి రీజన్స్ ఇది, మీరు ఎత్తుపో వేలెత్తి చూపిస్తున్న లోటుపాట్లు దీంట్లో ఒక పనికిరాదు, ఇలా చేస్తేనే త్వరితగతిన అభివృద్ధి జరుగుతుందని ఆవిడ ఒక తన ఏమంటే ప్రాజెక్ట్ వేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేశారు ఆవిడ.
ఎస్.
ఎందుకు చేశారు ఆవిడ? అందరు నోర్లు మూయరా, మీకు తెలియదురా ఇదిరా సబ్జెక్టు అని నోర్లు మూయించడానికి చేసింది ఆవిడ.
అవును.
అది.
Okay. Okay sir, thank you.